హలో ఆల్, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిని విజయ పథాన నడిపించిన పవన్ కళ్యాణ్కు సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. జూన్ 4వ తేదీన వెలువడిన ఎన్నికల ఫలితాల తర్వాత టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభంజనం సృష్టించి 164 సీట్లకు పైగా చేజిక్కించుకుంది. ఈ సందర్భంగా తమిళ ఇళయ దళపతి విజయ్ ట్వీట్ చేసి అభినందనలు తెలిపారు. ఆయన ట్వీట్లో ఏమని శుభాకాంక్షలు చెప్పారంటే, ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి కంగ్రాట్స్. ఏపీ అసెంబ్లీలో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించినందుకు ఆనందంగా ఉంది. ప్రజల కోసం మీరు కట్టుబడిన తీరు, మీ పట్టుదల అందరికీ స్ఫూర్తిదాయకం. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలి అని ఆకాంక్షించాను అని చెప్పి విజయ్ పేర్కొన్నారు. సినీ రంగంలో విజయ్, పవన్ కళ్యాణ్కు అవినాభావ సంబంధం ఉంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ నటించిన సినిమాలు తమిళంలో విజయ్ రీమేక్ చేయగా, అక్కడ విజయ్ నటించిన సినిమాలు ఇక్కడ పవన్ కళ్యాణ్ రీమేక్స్ చేయడం, అవి ఘన విజయం సాధించడం మనకు తెలిసిందే. ప్రస్తుతం విజయ్ కూడా రాజకీయ పార్టీని పెట్టి పాలిటిక్స్లో వచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ సాధించిన విజయం కూడా ఆయనకు స్ఫూర్తిగా నిలిచేలా మారింది. ఈ క్రమంలో విజయ్ ట్వీట్ చేయడం చర్చనీయాంశంగా మారింది.